ప్రభునటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తును నమ్ముకుంటే ఉన్నవి ఊడిపోతాయి. యేసుక్రీస్తును నమ్ముకుంటే ఆశీర్వాదాలు వస్తాయి. ఇందులో ఏది నిజం అనేది మనం చూసుకున్నట్లయితే యోబు గ్రంథానికి వస్తే ఊజు దేశంలో యోబు ఒక ధనవంతుడు కదా. ఆ యోబు దేశంలో తూర్పున అతని వంటి ధనవంతుడు లేడు అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు ధనవంతుడుగా మార్చబడ్డాడు యోబు గారు అంటే ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు కదా. అదే కాదు, అతను దేవుడి యందు భయభక్తులు కలిగిన వాడు. అతని కంటే ఆ తూర్పు దేశమున ఎవరూ కూడా అంతగా విస్తరింపబడలేరు, అంతగా ఆశీర్వదింపబడలేరు. కానీ ఆయన యథార్థవంతుడై ఉంటున్నాడు, భక్తిపరుడై ఉంటున్నాడు, న్యాయవంతుడై ఉంటున్నాడు కదా. దేవుడు నీతి న్యాయములకు కర్త అయిన దేవుడు అతన్ని ఆశీర్వదించి ఉన్నాడు. ఆశీర్వదించినప్పుడు అతనికి పిల్లల్నిచ్చాడు కదా, ప్రతి సంపదనిచ్చాడు. ప్రతి రంగంలో యోబు వర్ధిల్లినట్లు మనం చూస్తున్నాం. ప్రతి రంగం అంటే ఎడ్లు కానీ కదా, మేకలు కానీ, ఒంటెలు కానీ, ప్రతి దాంట్లో యోబు దీవించబడి ఉన్నాడు, యోబు ఆశీర్వదింపబడి ఉన్నాడు. కానీ యోబుకు ఉన్నాయి ఎలా వదిలిపెట్టబడ్డాయి? మరి అంతగా ఆశీర్వదింపబడిన వ్యక్తి, దేవుడిలో భయము భక్తి కలిగిన వ్యక్తి, ఎక్కడ నా పిల్లలు పాపం చేస్తారో చేశారో అని అలా ఉదయకాలం లేవగానే దేవుడికి బలి అర్పణ చేత ధూపం వేసే భక్తిపరుడైనటువంటి యోబు విషయంలో చూసినట్లయితే అంతటి భక్తిపరుణ్ణి ఇంకా దేవుడు రెండంతలుగా ఆశీర్వదించాలి కదా, రెండంతలుగా అతన్ని హెచ్చించాలి కదా, రెండంతలుగా కాదు కదా నాలుగు కదా, ఇంకను అతన్ని హెచ్చించాలి, ఇంకను అతన్ని ఐశ్వర్యవంతుడుగా దీవించాలి, పనివారిని ఉంచాలి, ఎందరినో ఉంచాలి కదా. ఒక తూర్పు కాదు, తూర్పు, పడమట, ఉత్తర, దక్షిణ ఈ నలుదిశలో కూడా ఇంకా విస్తరించాలి అతనికి భక్తి ఉంటే కదా. ఆ భక్తి ఉంటే అంటే భక్తి ఉంది కాబట్టి దేవుడు దీవించాడు అని మా కారణం అనుకుంటే, ఒక్క విషయం మనం ఒక చిన్న విషయం చూసుకుంటే, ఈ విషయాన్ని ఇలా మనం పక్కన పెడితే, యోబు నీతిమంతుడు, భక్తిపరుడు. దేవదూతలు భూమి మీద సంచారం చేస్తున్నాయి. ఆ దేవదూతలందరూ తిరుగుతున్న సమయంలో అపవాది కూడా ఇటు అటు తిరుగుతూ లోకంలో ఆ దేవదూతలతో కూడా బయలుదేరి దేవుడి సన్నిధికి వెళ్ళాడు. నీవు ఎక్కడి నుంచి వచ్చితివి అన్నప్పుడు నేను భూలోకం నుంచి వచ్చి తిని నేను భూలోకంలో అటు ఇటు తిరుగుతున్నాను అంటున్నాడు. అని తిరుగుతున్నాను అని ఒక మాట కదా అంటున్నప్పుడు అంటున్నాడు అన్నాడు దేవుడు అంటాడు, సింహాసనాసీనుడైనటువంటి యేసు క్రీస్తు అయిన దేవుడు ఒక మాట అంటాడు. ఏమనంటే, భూమి మీద ఉన్నటువంటి నా సేవకుడైన నా భక్తిపరుడైనటువంటి కదా యోబును చూసితివా అని అన్నాడు. యోబును చూసితివా అని అన్నప్పుడు అప్పుడు చూశాను, ఎలా ఉన్నాడు భక్తిపరుడు, ఎలా యథార్థవంతుడు అని దేవుడు యోబు గురించి సాక్ష్యం చెప్తున్నాడు. ఈ దేవుడు యోబును హైలైట్ చేస్తున్నాడు, అతని భక్తిని గురించి, అతని యథార్థతను బట్టి, అతని నడుస్తున్న న్యాయ పద్ధతులను బట్టి కదా. అప్పుడు అంటాడు అపవాది, ఏమని అంటాడు వాడు, నువ్వు ఆశీర్వదించావు కాబట్టి అలా ఉన్నాడు, నీవు తినడానికి కూడా తిండి లేకుండా చేయి, ఉన్నాయన్ని తీసేస్తే అతను ఎలా నిన్ను కొనియాడతాడో చూద్దామన్నాడు ఛాలెంజ్గా.
దాన్ని దేవుడు ఎలా తీసుకున్నాడు? అపవాది అన్నప్పుడు ఛాలెంజ్గా తీసుకున్నాడు దేవుడు. ఒక వ్యక్తి జీవితంలో దేవుడు వర్ధిల్ల చేయాలి, ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించబడాలి అని అంటే మొట్టమొదటిగా దేవుడి దగ్గరనే ఛాలెంజ్ మొదలవుతుంది. నీ నా జీవితాలలోకి ఆశీర్వాదాలు రావాలన్నా, నీ నా జీవితాలలోకి శ్రమలు అనుమతించాలన్నా మొట్టమొదటిగా దేవుడికి అపవాది ఛాలెంజ్గా ఉంటుంది. ఏంటి? నీ నా భక్తి, నీ నా యథార్థత, నీ నా న్యాయము. అది దేవుడి దగ్గర అపవాది చేత ఛాలెంజ్గా నిలబడి ఉంటుంది. కాబట్టి ఆ ఛాలెంజ్లో నువ్వు నిలబడతావని దేవుడు నిన్ను నమ్మి, నిన్ను దేవుడు నమ్మాడు. దేవుడు నిన్ను నమ్మడం కాదు, దేవుడు నిన్ను నమ్మాడు. నా కొరకు నిలబడతారు, నా కొరకు న్యాయముగా యథార్థంగా నిలబడతారు. ఎప్పుడు నేను వారిని నా దగ్గరకు వచ్చినప్పుడు ఎంత దీవించానో, ఇప్పుడు నా దగ్గర నుంచి తొలగిపోతున్న, నా దగ్గర నువ్వు ఉంటున్నప్పుడు ఎంత దీవించానో, ఇప్పుడు అపవాది చేసిన క్రియలను బట్టి ఛాలెంజ్ ప్రకారం నేను దీవించినవన్నీ తీసేస్తే వారు నన్ను అదే విధంగా దీవిస్తారు, అదే విధంగా నన్ను కొనియాడతారు. నేను దీవించినప్పుడు ఎంతగా నన్ను ఆరాధించారో, ఉన్నయన్ని తొలగిస్తే కూడా నన్ను అదే విధంగా నన్ను ఆరాధిస్తారు. అదే విధమైన భక్తిలో, అదే విధమైన యథార్థతలో, అదే విధమైన న్యాయంలో, నీతిలో ఉంటారు అని దేవుడు మనల్ని నమ్ముతున్నాడు. దేవుడు మన మీద నమ్మకాన్ని పెంచుకున్నాడు. దేవుడు మనల్ని ఎంతగానంటే ఆయన ప్రాణం పోయేటంతగా ప్రేమించాడు కాబట్టి నమ్ముతున్నాడు. ఆ నమ్మకత్వంలో నీవు నేను ఉంటున్నామా? ఏదైనా మన జీవితంలో ఉన్నది ఒక్కటి కొదవైతే, ఉన్నది ఒక్కటి పోతే, అది ఆస్తి అయినను సరే, జ్ఞానమైనను సరే, అనారోగ్యమైనను సరే, ఇంకా మనకిష్ట వస్తువులలో ఏదైనా సరే కోల్పోతే ఆ క్షణములో మనం ఏమవుతున్నాం? భక్తిలో సన్నగిలుతాం, దేవుణ్ణి దూరం చేసుకుంటాం కదా, దేవుణ్ణి దూషిస్తూ ఉంటాం, నానా విధాలుగా మాట్లాడతాం. ఎవరన్నా ఎదుటి వ్యక్తి వచ్చి అవును మీ దేవుడు ఇదే రకంగా అంటే అవును కావచ్చు, అయి ఉండొచ్చు అంటాం. కానీ అది కాదు, ఇస్తేనే దేవుడా, ఇయ్యకుంటే దేవుడు కాదా? ఇచ్చినా ఇయ్యకపోయినా సర్వశక్తిమంతుడు, ఆయననే సృష్టికర్త, ఆయననే ప్రతి ప్రాణాత్మ దేహంలో నరకము గుండంలో నుండి తప్పించుటకు ఆయన వచ్చిన సిలువదారి అయినటువంటి యేసు ప్రభుల వారు అని గుండెలు కొట్టుకుంటూ చెప్పగలవారు ఉన్నారా ఈరోజు? అలా చెప్పగలిగితే మీరు ధన్యులు. ఎందుకో తెలుసా? దేవుడు ఇచ్చినా దేవుడే, ఇయ్యకపోయినా దేవుడే కదా. కాబట్టి యోబును ఆ రీతిగా అపవాది శ్రమ పెట్టింది. అపవాది ఎన్నో రకాల ఉన్న ఆస్తిని తీసేసింది, బిడ్డల్ని తీసేసింది, చివరికి తన ఆరోగ్యంను కూడా తీసివేసి తన పక్కనున్న భార్య కూడా అసహ్యించుకునే స్థితికి తీసుకొచ్చింది. తీసుకొచ్చినా సరే ఒక్కటే మాట అన్నాడు, దేవుడి నుంచి మనం అన్ని మేలు అనుభవిద్దామా, కీడు అనుభవించకూడదా అన్నాడు కదా. కీడు అనుభవించకూడదా అన్నాడు. అనుభవిస్తున్న కీడులో కూడా తన న్యాయాన్ని విడిచిపెట్టలేడు, యథార్థతను విడిచిపెట్టలేడు కదా. భక్తిని అసలు ఏమాత్రం విడిచిపెట్టలేడు. ఆ సమయంలో తన ప్రియమైన స్నేహితులు కూడా వచ్చి వారు కూడా అక్కడ ఎవరిని, యోబుని దూషిస్తున్నారు. ఏమని? ఎంతెంత లేసి పాపాలు చేశావో, ఇంతెంత లేసి నీకు కష్టాలు వచ్చాయని కదా. అంటే అప్పటి వరకు మన ప్రక్కనున్న వ్యక్తులు కూడా మనల్ని దూషిస్తారు. అప్పటి వరకు మన చేత సహాయం చేయించుకున్న వారు కూడా మన భక్తి జీవితం మీద మచ్చను వేస్తారు. అప్పటి వరకు మన చెంతన ఉండి మన చేత హెల్ప్ పొందిన వారు కూడా ఏమని చూస్తారంటే వారు మన జీవితాన్ని మచ్చగా గుర్తిస్తారు. అటువంటి సమాజంలో బ్రతుకుతున్న మనము క్రీస్తు విషయంలో ఎలా బ్రతుకుతున్నాం?
క్రీస్తును మనం ఎలా ఆరాధిస్తున్నాం అనేది జ్ఞాపకం ఉంచుకొని, మన శ్రమలలోని, మన కష్టాలలోనే కాదు కానీ మన నష్టాలలో కూడా ఆయన సత్యవంతుడే, మన బాధలలో కూడా ఆయన యథార్థవంతుడే, మన ఇరుకు ఇబ్బందులలో కూడా ఆయననే మార్గమైంటున్నాడు. ఎందుకనంటే ఆయన మనల్ని నమ్మి శ్రమలకు అప్పజెప్పాడు, ఉన్నది తీసివేస్తాడు. క్రైస్తవ జీవితం అనగానే ఆస్తులు వస్తాయి, అంతస్తులు వస్తాయి, విల్లాలు వస్తాయి, ఎకరాలు వస్తాయి కదా, ఎన్నో ల్యాండ్లు వస్తాయి, మనకు ఉద్యోగాలు వస్తాయి, జాబులు వస్తాయి, రాకపోతే వదిలిపెడదాం. ఇది కాదు నీ గురి, ఇది కాదు నీ భక్తి. నీ భక్తి, నీ గురి ఏమిటి? సర్వశక్తుడైన దేవుని నువ్వు కలుసుకునే విధానం అదా? నువ్వు సర్వశక్తి గల దేవుని, సర్వశక్తి గల దేవుని మనం ఎలా చూస్తున్నాం కదా? దేవుడు దేవుడే. కాబట్టి క్రీస్తును నమ్ముకుంటే ఉన్న నీకు ఆశీర్వాదాలు వస్తాయంటే నువ్వు క్రీస్తును నమ్మకు కానీ నీ ప్రాణాత్మ దేహాలను నిత్య నరకాగ్నిగుండంలో నుండి తప్పిస్తున్నాడు. ఈ లోకంలో నీకు నాకున్నటువంటి పాపశాపాలను విడిపించుటకు ఆయన వచ్చాడని, నువ్వు పరలోకంకి చేరాలంటే మార్గం చూపించాడే, ఆ మార్గంలో నడువు. నీతి, న్యాయము, భక్తి, యథార్థత, సత్యము.